అసలు ఆకుకూర ఏముందండి మే నెలలో ఎంత బాగుందంటే అసలు మనం చెప్తానికి లేదు, మాటలు రాట్లా. నమస్తే అండి. ఎడినం పూలు చూడండి ఎట్లా ఉన్నాయో. మే నెల అండి. మే నెలలో మన గార్డెన్ పచ్చగా ఉంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మొన్న దీని కింద మట్టి ఉంటే ఇవన్నీ ఎడినములన్నీ తీసేసి మరలా ఇలా సెట్ చేసుకున్నామండి. ఒకసారి ఇట్లా చూడండి, ఇలా సెట్ చేసేసాం మొత్తం అన్నీ. ఈ ఎడినములు పూలు అన్నీ చాలా బాగా ప్లేస్ని నేను ఇలా సెట్ చేసుకుంటా. ఇదంతా ఊడ్చేసి దీని కింద, అందుకు నా బిల్డింగ్ నీట్గా ఉంటుందండి. తోటకూర కూడా ఇటు పక్కన పెట్టాను. ఒకసారి గార్డెన్ మొత్తం చూడండి, చూసినాక నేను తోటకూర Harvest చేసేసుకుంటాను. ఒకసారి ఇట్లా చూపిస్తారు. వంగ తోట, పచ్చిమిర్చి తోట, తోటకూర ఒకటి కాదు మన దగ్గర బెండకాయలు, కరివేపాకు అన్నీ బాగున్నాయి. 2 పూటలు నీళ్లు పడుతున్నామండి మేము. ఇప్పుడు కంపోస్ట్ వేయాలి, వీటిల్లో వర్మీ కంపోస్ట్ వేయాలి. ఇదిగోండి బెండకాయలు చూడండి ఒకసారి, బెండకాయలు ఎన్ని వస్తున్నాయో, భలే వస్తున్నాయి బెండకాయలు మట్టికి. ఫస్ట్ తోటకూర కోస్తానని చెప్పాను, మీకు గార్డెన్ చూపించుకుంటే ఇటు వచ్చేసాము. బెండకాయలు కోసుకుంటూ వెళ్ళిపోదాం. బెండకాయలు 2 రోజులు 2 రోజులకి వచ్చేస్తున్నాయండి కూరకి. ఎండాకాలం అయితే భలే ఉంది.
ఇది కూడా కోసే ముందు. ఇగో ఇక్కడ ఇది.
నేను బెండకాయలు కొయ్యాలనుకోలే ఈరోజు. ఎంత పెద్ద తోట ఉందో చూడండి అసలు ఎట్టా ఉన్నాయో. ఇక మిల్లీ బగ్స్ ఇట్లా ఉన్నప్పుడు నలిపేసుకుంటున్నా నేను, నలిపేస్తున్నాను, స్ప్రే చేసేస్తున్నా కంపల్సరీ. హ్యాండ్ చేతిని మించిన ఆయుధం లేదు.
ఇంగో ఇది కోసే ఇక్కడ.
ఇదిగోండి అబ్బా, ఇదిగోండి మిల్లీ బగ్స్ చూడండి. మిల్లీ బగ్స్కి చూపిస్తాను నేను. ఇవాళ అన్నం ద్రావణం చేసుకొచ్చాను, అన్నం ద్రావణం చేశాను. ఇవన్నీ మన ఛానల్లో ఉన్నాయి కదా అని నేను మీకు చూపించలా. కొట్టాలి ఇప్పుడు, కొడతా, నీళ్ళు పోసి కొట్టాలి ముందు.
ఎంత లేదన్నా 2 రోజులకి మనకి ఇన్ని బెండకాయలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, 2 రోజులకి ఇన్ని వస్తున్నాయి. 2 రోజులకి కూర అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా వచ్చేయండి. కొంచెం వంకాయలు కూడా ఉన్నాయి, 4 వంకాయలు కూడా కోసేస్తా. ఇదిగోండి మన మిద్దె తోటలో మామిడికాయ పండి ఎట్లా ఉందో చూడండి, ఎంత రంగు వచ్చిందో. ఇట్లా పండితే మనకి బాగుంటుంది టేస్ట్. ఎంత మంచి రంగు అండి, చెట్లో పడింది ఈ కుండీలో. కొంచెం వంకాయలు ఉన్నాయి, 4 వంకాయలు కూడా కోసేస్తే కూరగాయల పని అయిపోతుంది. తోటకూర కోసుకుందాం. మిల్లీ బగ్స్కి గంజి ద్రావణం రెడీ చేశాను, అన్నం రెడీ చేశాను.
ఇగో ఇటు చిన్న వంకాయ ఉంది. ఇటు పక్క ఈ కొమ్మ, ఇటు పక్క చివరి లాస్ట్లో. ఇగో ఇక్కడ రా.
ఒక్కరోజు మిల్లీ బగ్స్ కొట్టకపోతే ఇట్లా వచ్చేసింది, మొత్తం చెట్లన్నీ వచ్చేసినాయి. బీభత్సంగా వచ్చేసింది. కట్ చేసేయండి ఎంత ఉన్నప్పుడు. ఒక్కరోజు కాలు నొప్పి మూలాన నేను రావట్లేదు. అసలు ఎట్లా ఉన్నాయి చూడండి. చూసుకుంటా ప్రతి చెట్టు చూసుకుని కొట్టేస్తున్నా. ఈ మిల్లీ బగ్స్ గంజి ద్రావణం చేస్తా వాళ్ళ. ఇదిగోండి అన్నం, మిల్లీ బగ్స్కి అన్నం అండి. లీటర్ నీటిలో 2 గుప్పిళ్ళు అన్నం వేసి వారం రోజులు ఉంచేయాలి. పొద్దున సాయంత్రం షేక్ చేసి మూత కత్తేస్తే మనకి దీంట్లో నుంచి గ్యాస్ ఫామ్ అవుతుంది. 7 రోజుల తర్వాత మనం మొక్కలకి ఒకటికి ఒకటి నీళ్ళు కలిపి స్ప్రే చేసుకుంటే ఆ మిల్లీ బగ్స్ సమస్య పోతుంది. అందుకని ఈ అన్నం నేను నీళ్ళు రెడీ చేసుకున్నాను, వాళ్ళ స్ప్రే చేసేస్తాను. గంజి ద్రావణం ఉంది, నాకు కాలు నొప్పి వచ్చిందని చెప్పే కదా, ఎక్కువ సార్లు ఎక్కట్లా, అందుకని నేను చేయలేకపోతున్నా. అంకుల్ నీళ్ళు పడుతున్నారు. ఇది తయారు చేసి తీసుకొచ్చారు, వాళ్ళు స్ప్రే చేసేస్తారు. నీళ్ళు పట్టినాక స్ప్రే చేయాలి ఎప్పుడైనా. తోటకూర ఉంది, కోసేసుకుందామండి గబగబా. వాళ్ళ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎండాకాలం మే నెలలో తోటకూర చూడండి మన దగ్గర ఎట్లా ఉందో.
ఇదిగోండి, ఇటు చూడండి, యాపిల్ మొక్కల్లో మొలిసినవి ఇవి. ఫ్రెష్నెస్ పోతుంది. మనం గబగబా వాళ్ళు ఫ్రై చేసేస్తా. ఇంత ఆకు మంచిగా ఫ్రై చేస్తా అంటే చాలా బాగుంటుంది. తోటకూర ఫ్రై ఏమి వేయట్లేదు, ఉల్లిపాయ వేయట్లే, ఏమి వేయట్లే. అసలు ఎంత బాగుంటుందంటే అసలు పచ్చాకు వస్తేనే మనకి టేస్ట్ వాసన తెలుస్తుంది. పచ్చాకే అంత టేస్ట్ ఉంది. వాళ్ళ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ఎక్కువ. రోజు వస్తుంది మాకు కోసుకుంటే, ఎంత కావాలో అంతే కోస్తాయి. ఈరోజు ఎంత కావాలో అంతే, మళ్ళీ రేపు కోసుకోవచ్చు. అబ్బా అసలు ఆకుకూర ఏముందండి మే నెలలో ఎంత బాగుందంటే అసలు మనం చెప్తానికి లేదు, మాటలు రాట్లా. ఎక్కడ పువ్వు వస్తుందో అక్కడ కోసేసుకుందాం. మిద్దె తోట ఉంటే ఎన్ని లాభాలో, బయటికి వెళ్ళకుండా కూరగాయలు కోసేసుకోవచ్చు. చూసారుగా ఇప్పుడు నాకు పచ్చిమిరకాయలు బెండకాయలు ఎన్ని వస్తున్నాయో. ఇటు వచ్చేయండి, ఇదిగోండి, ఇది ఒక కట్ట అయింది, ఇక్కడ పెడుతున్నా నేను. మళ్ళా చాలా ఉంది కోసుకోవాలి, ముదిరిపోతాయి మళ్ళీ. ఎంత బాగున్నాయి చూడండి ఇక్కడ. రండి ఇట్లా రండి ఒకసారి. నేను మధ్య మధ్యలో తోటకూర కోస్తాయి, ఇక చాలు. ఇదిగోండి, ఇది ఒక డిప్ప, ఇది ఒక గ్రో బ్యాగ్. రండి, ఇక్కడ 3 ఎంత ఉందో చూడండి. ఇంకో రోజు కోస్తా నేను. ఇంక ఇది ఇట్లా పువ్వు వచ్చింది కోసేస్తా, ముదిరిపోతుంది మనకి. మళ్ళీ నాకు చిగురు వచ్చేస్తుంది. ఇది ఎంత బాగుందో చూడండి. ఇది ఇంకో రోజు కోసుకుందాం. ఎండాకాలం ఆకుకూరలు అసలు నాకు వద్దంటే ఆకుకూరలు. ఇటు రండి, ఇదిగోండి ఇక్కడ ఉంది. అటు వెళ్దాం, మళ్ళీ ఇక్కడ కోసుకుని వెళ్ళిపోదాం, ఇటు నుంచి అటు వెళ్ళిపోదాం. ఇట్లా కోసేస్తే ఏమవుతుందంటే మళ్ళీ చిగురు వచ్చేస్తుంది నాకు. చూడండి ఎట్లా ఉందో ఒకసారి చూసారా, పందిరి చూసారా? ఎండాకాలం నా హెల్త్ చెప్పా కదా, కాలు కొంచెం మూలాన నేను ఎక్కువసార్లు ఎక్కట్లా, అందుకని నేను ఎక్కువ మొక్కలు పెట్టలే. ఇంకా మనం ఈ తోటకూర ఇవే సరిపోతాయి. ఇది ఇంకో రోజుకి వస్తాను, ముదిరే ఆకు కోసుకుంటా రండి.
ఇదిగోండి రండి రండి దగ్గరికి వచ్చి చూడండి, మీకు ఫ్రై చూపిస్తాను నేను ఇవాళ. ఇదిగోండి ఎటు రండి. ఇదిగోండి చాలు, ఇక అక్కడ ఉంది, అక్కడ ఒక కట్ట, ఇక్కడ ఒక కట్ట, ఇగురు అవుతుంది. ఎండాకాలం ఇంత మంచి తోటకూర చక్కగా ఫ్రై చేసుకుందాం మనం. కొంచెం కరివేపాకు కూడా కోసుకుందామండి. ఇట్లా కట్ చేస్తూ ఉంటే మనకి షేప్ బాగా వస్తుంది. అంతే. చూసారుగా కరివేపాకు, తోటకూర ఫ్రై బ్రహ్మాండంగా ఉంటుంది. చూసారుగా వాళ్ళ మే 7వ తారీఖున ఇట్లా వచ్చినాయి హార్వెస్ట్లు. మామిడికాయలు ఉన్నాయి, చెట్టుని పండిని ఇంకా కోస్తాం నిదానంగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.